పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొత్త మండలం ఏర్పాటు చేసినప్పుడు అప్పుడున్న రాజకీయ నాయకులు, అప్పుడు మాది హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కింద ఉండే, అప్పుడున్న నాయకులు ఈ ఒక ఉప్పల్ మండలాన్ని ఏర్పాటు చేయాలని చేయడము, పెద్ద గ్రామం కాబట్టి చేయాలనే ఆలోచన ఉండే. కానీ అప్పుడున్న కమలాపూర్ మండలం మాకు వేరే కాన్స్ కమలాపూర్ కాన్స్టిట్యున్సీ ఉండడం వల్ల, ఆ గ్రామాలు ఎక్కువ అటు ఆ గ్రామాలు ఉండడం వల్ల అప్పుడు ఆ గ్రామాలను కలుపుకొని కమలాపూర్ మండలం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోరిక ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఉన్న కోరిక ఇది. తప్పకుండా అన్ని అంగులతో కూడుకున్న గ్రామం ఇది. రైల్వే స్టేషన్, మంచి బస్ స్టాండు, రెండు హై స్కూల్స్, రెండు పిఎస్లు, తర్వాత నాలుగు అంగన్వాడీ కేంద్రాలు, మంచి హాస్టలు, అన్ని అంగులు ఉన్న అన్ని భవనాలు ఉన్న గ్రామం ఇది. కాబట్టి ఇది తప్పకుండా ఉప్పల్ను మండలంగా ఏర్పాటు చేయాలని ఉప్పల్ గ్రామ ప్రజల ఆకాంక్ష. మండలాన్ని కనుక ఏర్పరచకుంటే ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ ఈ ఐదు రోజుల కార్యక్రమంలో తీసుకెళ్లడం జరిగింది. ఉప్పల్ మండలాన్ని కనుక ఏర్పాటు కొరకు ప్రభుత్వం సానుకూలంగా లేని పక్షంలో ఉప్పల్ గ్రామం అన్ని ఎలక్షన్, స్థానిక సంస్థ ఎలక్షన్లు, ప్రస్తుతం జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా బహిష్కరించటకు అన్ని వర్గాలు, అన్ని పార్టీల వారు కూడా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది.
గ్రామానికి మండల అయ్యే అర్హత అన్ని వనరులు ఉప్పల్ గ్రామానికి ఉన్నాయి. ఉప్పల్లో Z P T C, girls, railway station, bus stand, రైతు వేదిక అన్ని ఉప్పల్ మండలానికి కావాల్సినటువంటి అన్ని అరువులు ఉప్పల్ గ్రామానికి ఉన్నాయి.
ఆర అంగడి ఆర అంగడి.
ఉప్పల్ ప్రజల నుంచి ఒక కోరిక, మండలం కావాలంటే బలమైనటువంటి కోరిక ఏర్పడుతుంది. మేము ఇప్పుడు జరగబోయే స్థానిక ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, ప్రజలు మనం ఉప్పల్ మండలాన్ని ప్రకటించకపోతే మన అందరం కలిసి ఏకతాటి మీద మనకు కావాల్సింది ఫస్ట్ మండలం. మన ఉప్పల్ గ్రామానికి మనకు ఫస్ట్ మండలం అనేది కంపల్సరీ ప్రకటించాలి. ప్రకటించని ఎడల మనం శాంతియుతంగా మనము ఎన్నికలను బహిష్కరిస్తామని అన్ని పార్టీలు సమైక్యంగా, ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం, మండలం ముఖ్యం అనే నినాదంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది.